వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు శ్రీదేవి నవరాత్రులను పురస్కరించుకుని నెల్లూరు జిల్లా దగదత్తి మండలం దగదత్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారికి గాయత్రీదేవి అన్నపూర్ణాదేవి అలంకారం చేశారు ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించి కుంకుమ పూజ చేశారు కుంకుమ పూజ అనంతరం అమ్మవారిని బేతంపై ఉంచి పూలు ఆభరణాలతో అలంకరించి ఆలయం చుట్టూ ప్రదక్షిణ గావించారు పూజానంతరం ఆలయ నిర్వాహకులు విజయస్వామి తీర్థ ప్రసాదాలను అందజేశారు హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలినీదేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి Phone numbers nine three nine eight double six five six seven six Mario zero eight six two six two four five.